ప్రభునామంలో అందరికీ వందనాలు. అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు జ్యోతి. నాకు నాలుగు నెలల నుంచి బాగలేదు. బాగలేకపోతే నేను ఇంట్లో బాధపడుతూ ఉన్నా. అప్పుడు ఐదు నెలల క్రిందట అత్త ఫోన్ చేసి, అమ్మ గుంటూరులో తైలాభిషేక ఆరాధన జరుగుతుంది, అక్కడికి రమ్మని ఆ అత్తకు ప్రేరేపించాడు దేవుడు. నేనైతే నాలుగైదు నెలలు ఏ అది ఈ పని ఉంది ఈ పని ఉందని చెప్పుకొస్తా రాలేకపోయా. రాలేకపోయినప్పటికీ ఆ అత్త పదే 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 ఫోన్ చేసింది. ఫోన్ చేసినప్పుడు గడిచిన నెల క్రితం వచ్చా నేను ఇక్కడికి. వచ్చినప్పుడు నాకు ఈ చెస్ట్ చంకల కింద రెండు కింద స్కాన్ తీసినప్పుడు గడ్డలోని అని చెప్పారు. చెప్పినప్పుడు నేను ఇక్కడికి వచ్చి, ప్రభువా మరి ఆ గడ్డలు ఏమీ కాకూడదని తైలాభిషేకన ఆరాధనలో పాల్గొని ఆ తైలం తీసుకొని అక్కడ రాసుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు నేను మా ఇంటికి వెళ్ళా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మా ఇంటికి వెళ్ళా. వెళ్ళినప్పుడు దేవుడు నాకు, నేను ఏడుస్తూ దుఃఖపడుతా, అది క్యాన్సర్ కింద క్యాన్సర్ కింద తిరిగిద్దని ఏడ్చి బాధపడి, నాకు తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన తోడు లేడు, నేను ఒక్కదాన్ని, నాకు ఒక్క కూతురు. అయినప్పటికీ దేవుడు నన్ను మందిరానికి నడిపించి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం వాక్యం ద్వారా మాట్లాడారు. కుమారి, నీ విశ్వాసమును బట్టి నీకు స్వస్థత కలుగును గాక, సమాధానం కలుదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. దేవుడు ఆ వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు. మాట్లాడి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నేను పైకెక్కి అమ్మగారి ఆయిల్ నా నెత్తికి అద్దినప్పుడు అప్పుడు నీకు స్వస్థత కలిగిందని దేవుడు నాకు చూపించాడు.
Praise the Lord.
చూపించినప్పుడు ప్రభువా ఇంత గొప్ప ధన్యత ఇచ్చావని ఏడ్చి ప్రార్థన చేశా. ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఎక్కడో అనుమానం, భయం భయం అయినప్పుడు మరుసటి రోజు నేను గుంటూరు రావాల్సి పని ఉంది. వచ్చినప్పుడు ఈ అత్తగారు చిన్న కూతురు ఎంబీబీఎస్ డాక్టర్ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినప్పటికీ, అమ్మ నాకు చాలా భయం వేస్తుందమ్మా, సూది పరీక్ష చేయించుకుంటానని చెప్పి అడిగినప్పుడు సరే అక్క అని చెప్పి అమ్మాయి తీసుకెళ్ళింది. హాస్పిటల్లో అడుగుపెట్టినప్పుడు, ప్రభు ఇది నీ చిత్తమా, నువ్వు స్వస్థత ఇచ్చానని నాకు చూపించావు అమ్మగారు ఆయిల్ అద్దినప్పుడు, మరి ఇది నీ చిత్తమైతే నన్ను టెస్ట్ దాకా నడిపించు ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు టెస్ట్ దాకా వెళ్ళా, రెడీ చేశారు, కూర్చున్నా. ఒక డాక్టర్ అమ్మ వచ్చి చూసి వెళ్ళింది. రెండో డాక్టర్ అమ్మ వచ్చి అక్కడ ఏమి లేదు, చిన్న గడ్డలా, ఈ టెస్ట్ అవసరం లేదు అన్నారు.
Praise the Lord.
దేవానికి స్తోత్రం అని క్యాన్సర్ గడ్డని కొవ్వు గడ్డగా మార్చాడు దేవుడు.
దేవుని స్తోత్రం. చూడండి అంత ఓకే చెప్పండి.
దేవునా చెప్ప.
మరి చూడండి, ఆ సహోదరికి అంతకుముందు చెస్ట్లో గడ్డ అయ్యి అది క్యాన్సర్ గడ్డ అని మరి నిర్ధారణ అయిందంట. అటువంటి సమయంలో ఎంతో బలహీనురాలైపోయి ఐదు నెలలుగా చాలా బాధపడుతున్నారు.
అయితే ఐదు నెలల నుంచి కూడా మరి సహోదరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన గుంటూరులో జరుగుతుందని మరి అంతకుముందు వచ్చిన సహోదరి చెప్పడం జరిగింది. తైలాభిషేక ఆరాధనకి రా, దైవజనులు ప్రార్థిస్తారు, ప్రార్థిస్తే నీకు సంపూర్ణ స్వస్థత వస్తుంది, నువ్వు భయపడకు అని చెప్పి సహోదరికి చెప్పడం జరిగింది. మరి సహోదరి గత నెలలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వారు పాల్గొనడం జరిగింది. జరిగినప్పుడు మరి దైవజనులు ఆ తైలంతో ప్రార్థన చేశారు సహోదరికి. ప్రార్థించినప్పుడు మరి దేవుడు తనతో మాట్లాడడం కూడా జరిగింది. మరి దైవజనులే చూపించి, దైవజనుడు తైలం పెడుతున్నప్పుడే నేను నిన్ను ముట్టుకున్నానని మరి సహోదరితో దేవుడే మాట్లాడారంట. మాట్లాడినప్పుడు ఆయన కూడా ఒక అనుమానం, ఒక చిన్న అనుమానంతో మరి ఒక డాక్టర్ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్కి బిడ్డ వెళ్ళడం జరిగింది. చెకప్ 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 కోసం వెళ్ళారండి. వెళ్ళినప్పుడు నిజంగా ఎంత అద్భుతం అంటే అది క్యాన్సర్ ఏమో, ఆ క్యాన్సర్ అని మరి నిర్ధారణ అయిన ఆ గడ్డ మరి దేవుని యొక్క మహాకృపను బట్టి క్యాన్సర్ లేదు అని ఒక మంచి నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామండి.